ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. మన సాయి బిడ్డలందరికీ నమస్కారం ఫ్రెండ్స్. ఎలా ఉన్నారండి? అందరూ కూడా ఎప్పుడు సాయినాథుని ఆశీస్సులతో సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆయురారోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా బాబావారిని కోరుకుంటూ ఈరోజు వీడియోని మొదలు పెడుతూ ఉన్నాను. ఈరోజు వీడియో ఏంటి అంటే కనుక, బిడ్డ ఎందుకో తెలియదమ్మా, నీతో మాత్రమే మాట్లాడాలని అనిపిస్తూ ఉంది. నన్ను నీ తండ్రిగా భావిస్తే ఒక్క నిమిషం విను అని మన సాయినాథుడు అయితే ఈ ఎదురుగా కనిపిస్తున్నటువంటి దీపాన్ని తాకి నాతో మాట్లాడతావు కదూ తల్లి, నీకు అత్యద్భుతమైనటువంటి సందేశంతో అయితే నీ ముందుకు వచ్చాను అని చెప్పి అయితే ఈరోజు మన సాయినాథుడు మనకు కోసం వచ్చారు కదా ఫ్రెండ్స్. అయితే మన సాయినాథుడు ఈరోజు మనకు ఎలాంటి సందేశం అందించాలి అని అనుకుంటున్నారో సాయినాథుని మాటల ద్వారానే విందామండి. అయితే మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది సాయి బిడ్డలకు రీచ్ అయ్యే విధంగా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైతే మొదటిసారిగా చూస్తున్నారో తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, మాకు కొంచెం సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మరి సాయినాథుని సందేశం ఏంటి అంటే కనుక, ఎందుకో తెలియదమ్మా, నీతో మాత్రమే మాట్లాడాలనిపిస్తుంది, నీ మేలు కోరి నీ సాయి తండ్రిని చెప్తున్నాను అనే నమ్మకంతో వింటావని నేను కూడా భావిస్తూ ఉన్నాను. అయినా తల్లి, జీవితంలో ఆనందాన్ని అందించే ఒక తలుపు మూసుకుంది అంటే మరొక తలుపు తెరుచుకుంటూ ఉంటుందనే కదా బిడ్డ. అయినా సరే మనం మాత్రం ఆ మూసిన తలుపు వైపే చూస్తూ ఉంటూ ఉంటాం. మన కోసం తెరిచిన తలుపులు చూడకుండా వదిలేస్తున్నావు తల్లి. ఈరోజు నీకు ఇరవై సంవత్సరాల తర్వాత నువ్వు చేసిన పనుల గురించి అయితే కాకుండా చేయలేని పనుల గురించి ఆలోచించి బాధపడుతున్నావు. అందుకే బిడ్డ, నీ జీవితంలో నీకు ఏది చేయాలనిపిస్తే అది చెయ్యి. నీ సాయి పైన అపారమైన నమ్మకం ఉంది కదా, అప్పుడే కదా నీ సాయి చేసే అమూల్యమైన అద్భుతాలను నువ్వు చూస్తూ ఉన్నావు, పొందుతూ ఉన్నావు. నాకు నీ నుండే నమ్మకం తప్ప ఇంకేం అవసరం లేదు తల్లి. నీ ఆనందానికి అవధులు అనేది లేకుండా అలాంటి రోజులు రాబోతున్నాయి, నిన్ను ఆశ్చర్యానికి గురి చేసిపోతున్నాయి. ఆ సంఘటనలు మీ ఇంట్లో చోటు చేసుకుంటున్నాయి. నా ఆశీర్వాదం నీకు ఎప్పుడూ కూడా తోడుగా ఉంటుందని నేను ఎప్పుడూ చెప్తూనే ఉన్నాను. నువ్వే నమ్మలేకపోతున్నావు. ఇప్పుడు చూడు తల్లి, రాబోయే రోజుల్లో నువ్వు ఎంత ఆనందాన్ని పొందబోతున్నావో, నువ్వు ఇప్పటి వరకు ఏదైతే కోల్పోతున్నావో అవన్నీ కూడా నీ దగ్గరకు వచ్చేలాగా నిన్ను వెతుక్కుంటూ ఏదో ఒక రూపంలో అయితే వచ్చేలాగా ఆ మార్గాన్ని నీకు తెలియజేయబోతున్నాను. అయితే నువ్వు నా నామస్మరణ కానీ లేదంటే నీ ఇష్ట దైవ నామస్మరణ కానీ ఎల్లప్పుడూ చేస్తూ ఉండాలి. నీ మనసులో స్థిర నివాసం ఉన్న నీ ఇష్టదైవాన్ని మనస్ఫూర్తిగా వేడుకో.
తల్లి, నన్ను పూర్తిగా నమ్మావుగా, అలాగే నీకు కావాల్సింది కూడా అడిగావు కదా బిడ్డ, తప్పకుండా నువ్వు అడిగింది ఇవ్వబోతున్నాను. మరి నీ జీవితానికి చేసేది అంటే మంచి చేసింది ఎవరనుకుంటున్నావు చెప్పు? నువ్వు ఎంతగానో నమ్మావో నీ సాయినాథుడేనమ్మా. ఎంత కష్టమైన మార్గమైనా సరే నిన్ను సురక్షితంగా బయటపడవేస్తున్నది నీ సాయినే కదా. మరి నీకు రాబోయే జీవితాన్ని నీకు ఎంతో వరంలాగా అనుభవించేలాగా, అదృష్టం పంచేలాగా, కష్టసుఖాలను కూడా ఇంతవరకు నువ్వు సమానంగా భావిస్తూ వచ్చావు. అది నిజంగా ఎంతో గొప్ప విషయమే మరి. అలాగే కొన్ని రోజుల్లో గెలుపులు ఓటములు నువ్వు రాబోతున్నాయి, వాటిని కూడా నువ్వు సమానంగా స్వీకరించు. అలాగే నీకు మంచి జీవితాన్ని అందించబోతున్నాను అని చెప్పాను కదా. నువ్వు కోల్పోయిన ఎలాంటి బంధాలైనా సరే, వస్తువులైనా సరే నీకు తిరిగి ఇవ్వడానికే నీ సాయిని నీ తండ్రిగా నీ వద్దకు రాబోతున్నాను అని కూడా చెప్పాను బిడ్డ. అదేమిటో నీకు ముందు ముందు నీకు తెలుస్తుంది, అర్థమవుతుంది కూడా. అలాగే నా వద్ద నువ్వు ఎంతగా కన్నీరు కారుస్తూ బాధపడుతున్నావో, ఇన్ని రోజుల నుంచి కూడా నిద్రాహారాలను సైతం మరచిపోయి పదే పదే జరిగిన వాటి గురించి ఆలోచిస్తూ దిగులు చెందుతూ ఉంటున్నావు. అదంతా కూడా నాకు ఎప్పుడూ తెలియంది కాదు. నా పైన నువ్వు పెట్టుకున్న నమ్మకం నేను ఎప్పుడూ కూడా వమ్ము చేయనమ్మా. నిజంగా నేను నీకు తోడుగా, నీడగా, రక్షణగానే ఉంటాను. అలాగే నువ్వు ఎంతవరకు చీకటిలో ఉన్నావో ఆ వెనుకే నేను వెలుగును కూడా నీతో చూపుతూ, నీతో పాటే నడుస్తూ, నీ కష్ట సుఖాల్లో తోడుగా నీ సాయి తండ్రిని నడుస్తున్నాను. నీవు ఎప్పటికీ కూడా దారి కోల్పోయే రోజు రాకుండా నా సందేశాల ద్వారాగా కూడా నీకు ధైర్యాన్ని నీ మనసులో నింపుతూ నీ అడుగులకు అడుగులు వేస్తూ సహకారం నీకు తోడుగా ఇస్తున్నాను. నిరూపించుకుంటూనే ఉన్నాను నీ దగ్గర ఉన్నట్లుగా. ఏమిటంటే తల్లి, నీ కుటుంబంలో నువ్వు ఆందోళన చెందాల్సిన విషయం చూసుకుంటూ ఉన్నట్లయితే ఏంటంటే నీ సాయిని, నీ కుటుంబాన్ని మాత్రం ఎప్పుడు కూడా వదిలేస్తానా? నువ్వు నా బిడ్డవు కదా, అలాగే నీ బిడ్డలు నా బిడ్డలు కాకుండా పోతారా చెప్పు? నీ కుటుంబ సభ్యులను ఎటువంటి హాని జరగకుండా నువ్వెలా చూసుకుంటున్నావు అంతకంటే ఎక్కువగా నీకు భరోసా కల్పిస్తున్నాను. ఈరోజు నేను నీకు మాత్రమే ఎందుకు మాట్లాడాలని వచ్చాను చెప్పాను అంటే, అలాగే ఎందుకు ఒక తండ్రిగా నీకు మంచి కోరి నీకు ఏదో ఒకటి చేయాలని నాకు ఎందుకు అనిపిస్తుందంటే, నువ్వు ఇన్నాళ్ళు నీ జీవితంలో ఎన్నో బాధలు కష్టాలు పడ్డావు, ఎంతో విసిగిపోయావు కూడా. అయినా సరే నీ సాయి నామస్మరణం కానీ, నీ సాయిని తలుచుకోవడం కానీ ఎల్లప్పుడూ కూడా మానలేదు. అందుకేనమ్మా నా మనసు కరిగి నీతో మాత్రమే మాట్లాడాలని ఈరోజు ఈ సందేశం ద్వారా నీ ముందుకు వచ్చింది. తల్లి, ఈ సందేశం నీ ముందుకు వచ్చింది అంటే నీ సాయి కృప వలన, అనుగ్రహం వల్లనే, నువ్వు అర్థం చేసుకోవాలనే నీ సాయి ఎప్పుడు కూడా నీకు రక్షణగా ఉండేటటువంటి చెయ్యిని అందిస్తూ ఉన్నాను. ఇక నీ జీవితం అంతా కూడా నేను నీతో పాటే నడుస్తాను. ఈరోజు నువ్వు ఏ రోజైతే నన్ను సాయి అని పిలిచిన రోజునే అప్పుడే నీకు చెప్పాను కదమ్మా, నీకు ఎదురయ్యే సమస్యలతో నువ్వు ఎంత విసిగిపోయావో, వాటితో ఎంతగా పోరాడావో నాకు మాత్రమే తెలుసు బిడ్డ. అందుకే నీ బాధలను పూర్తిగా తొలగించేందుకే నేనే నీ వద్దకు రాబోతున్నాను. నువ్వు కోల్పోయిన ధనాన్ని నీ చేతికి అందివ్వబోతున్నాను బిడ్డ. నీ ముఖంలో మరలా నువ్వు చిరునవ్వు చూడబోతున్నాను. నీ కన్నీరు తుడవడానికి, నీ కష్టాలలో నీకు ఆసరాగా నిలిచేందుకు నీ కుటుంబ సభ్యులు కానీ లేదంటే నా అనుకున్న వారు కానీ ఎవ్వరు కూడా నీకు తోడుగా అండగా నిలబడలేదు కదా తల్లి. నిజం చెప్తున్నాను, ఈ రోజుల్లో ధనానికి ఇచ్చినంత విలువ మనుషులకు ఎవ్వరు ఇవ్వటం లేదు. నువ్వు ఎంత కష్టాల్లో ఉన్నావో, ఎంత కష్టకాలాన్ని అనుభవిస్తున్నావో నాకు మాత్రమే తెలుసు. అలాగే మరి కొంతమంది కపట వేషధారులు నువ్వు నువ్వు బాగా నమ్మి మోసపోతున్నావు, వృధా చేసుకుంటున్నావు. అలాగే నీకున్న కాస్త కూడా ధనాన్ని పోగొట్టుకున్నావు. నువ్వు పోగొట్టుకున్న ధనం నీ చెంతకు చేరే తీరుతుంది. కానీ ఎవరు నిన్ను విడిచిపెట్టినా, ఎవరు నిన్ను బాధ పెట్టుతున్నా కూడా, ఎవరు నిన్ను పట్టించుకోకపోయినా సరే, నువ్వు నమ్మినటువంటి నీ గురువు, నీ సాయి మాత్రం నీకు సహాయంగా భరోసాగా నిలిచి ఉన్నానని గుర్తుపెట్టుకో బిడ్డ. కష్టకాలంలో తన బిడ్డల్ని ఎప్పుడు కూడా ఒంటరిగా విడిచిపెట్టడు. ఇక నువ్వు నా దర్శనానికి రాలేకపోతున్నానని బాధపడుతున్నావు చూడు తల్లి, నేను నీ మనసులోనే ఉన్నానుగా. నువ్వు నా దేవాలయానికి రావాలి, నా దగ్గరకు వచ్చి నీ సమస్యలు చెప్పాలి అని అనుకుంటున్నావు. నీ సాయి తండ్రే నీ దగ్గరకు రాబోతున్నాను తల్లి, నీ మనసులోనే ఉన్నానమ్మా. నీ మనసులో నా నామాన్ని తలుచుకో. బాబా ఇది నా పరిస్థితి అని నువ్వు చెప్పినా చాలమ్మా, నేను వింటూనే ఉన్నాను, నేను నీతోనే ఉన్నానని చెప్తున్నాను కదా. మరలా నువ్వు రాలేదని ఎందుకు అంతలా బాధపడుతున్నావు? ఏమి దానిలో నేను ఆలకిస్తున్నానని నీకు చెప్తూనే ఉన్నాను. నీకు ఎన్ని ఇబ్బందులు ఎదుర్కొంటున్నావో, అలాగే ఎంత బాధపడుతున్నావో ఇదంతా కూడా నాకు తెలిసిందే. నువ్వు రాలేదని నా నా ఆలయానికి నేను ఎప్పుడూ అనుకోలేదు. నీ పలుకులు, నీ మాటలు, నీ ప్రార్థన అన్నీ కూడా నాకు చేరుతున్నాయి, వినిపిస్తున్నాయి తల్లి. కానీ నువ్వు అలా అనుకోవచ్చు, బాబా నేను సంతోషంగా ఉన్నప్పుడు నాకు అందరూ తోడుగా ఉంటున్నారు తండ్రి, మరి నేను ఇలా దుఃఖంలో ఉన్నప్పుడు అందరూ నన్ను మోసం చేసి నా దగ్గర ధనం ఉంటేనే అందరూ కూడా వస్తారా? మరి నేను ఈ భూమి మీదకు వచ్చినప్పుడు నాతో ఉన్న వారందరూ కూడా ఎంతో సంతోషంగా ఉన్నారు కదా, మరి కలిసి ఉన్నారు. మరి నేను బాధలో ఉన్నప్పుడు మాత్రం నా చెయ్యి విడిచిపెట్టేశారు. నేను ఇంత బాధలో ఉంటే ఒక్కరు కూడా నా సంతోషానికి కానీ నా బాధకు కానీ నువ్వు మాత్రం తప్ప ఎవ్వరూ కూడా నాకు తోడుగా లేరు. మీరొక్కరే నా తోడుగా ఉన్నారు. నా తండ్రిగా మీకు ఏమిచ్చి రుణం తీర్చుకుంటాను అని నన్ను అడుగుతున్నావు కదా తల్లి. చూడమ్మా, నువ్వు బాధలో ఉంటే నేను నీలో ఉండి ఆ బాధను ఎంతగా భరిస్తూ ఉన్నానో నీకు తెలుసా? నీకు బాధ అనిపించకుండా నీలోనే నేను దాగి ఉన్నాను. కాస్త ఓపిక పట్టు తల్లి, నీ కష్ట సమయం అంతా కూడా తొలగిపోతుంది. ఈ రోజుతో నీ కష్ట సమయంలో నీకు దూరంగా ఉన్న వారందరూ కూడా రేపు నీకు తరిగి నీ దగ్గరకు వచ్చేలాగా, చెడ్డదైనా సరే నువ్వు బాగా తెలుసుకోవాల్సిన విషయం బిడ్డ ఇది. ప్రతి పరిస్థితి కూడా భగవంతుడు నీకు ఎందుకు ఇలాంటి పరిస్థితులు చూపిస్తున్నాడు అని, ఎవరు ఎలాంటి వారు అనేది తెలుసుకోవడానికి మాత్రమే. కనుక ఇప్పటికైనా సరే నీ కష్ట సమయంలో నీకు ఎవరు తోడుగా ఉన్నారు లేరు అన్నది కూడా, నువ్వు ఎలాంటి వారు అనేది అందరికీ కూడా నువ్వు దృష్టిలో పెట్టుకోవాలి. ఇకనైనా సరే మెలుగు, అలాగ తెలివిగా. ఇక నుంచి నీకు ఆనందాన్ని, సంతోషాన్ని నువ్వు ఏదైతే కోల్పోయావని బాధపడుతున్నావో అవన్నీ కూడా ఈరోజు నేను నీకు తిరిగి అందించడానికే నీ ముందుకు నీ తండ్రిగా నీతో మాట్లాడడానికే వచ్చాను తల్లి. ఇదంతా కూడా నువ్వు గమనించుకుంటావుగా. నాకు నా సాయి తండ్రి ఉన్నాడని ధైర్యంతో ఉంటావుగా, ధైర్యంతో జీవిస్తావు, సంతోషంగా ఉంటావు. నీ సంతోషమే నేను కోరుకుంటున్నాను అని నీకు ఆశీర్వాదాలు ఇస్తున్నాను బిడ్డ అని అత్యద్భుతంగా బాబావారు మనకు అందించారు కదా ఫ్రెండ్స్. సాయి మహిమల ద్వారా మనకు వచ్చినటువంటి సందేశం మనందరికీ కూడా గొప్ప ధైర్యాన్ని, ఆనందాన్ని ఇచ్చింది. ఒక భరోసాన్ని బాబావారు మనకు కల్పించారు అని మనకు అనిపించింది కదూ. తప్పకుండా మీకు అనిపించితే ఈ వీడియోకైతే ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. మరికొంతమంది సాయి బిడ్డలకు రీచ్ అయ్యేలాగా షేర్ చేయండి, లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైతే మొదటిసారిగా చూస్తున్నారో తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ అవ్వండి. మీరందరూ కూడా ఎప్పుడు సుఖ సంతోషాలతో ఆయురారోగ్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా నేను ప్రతిరోజు కోరుకుంటూ ఉన్నాను ఫ్రెండ్స్. మరి మీరందరూ కూడా ప్రతి ఒక్కరూ నా గురించి కూడా ప్రేయర్స్ అయితే చేయండి. బాబావారికి మనందరము కలిసికట్టుగా సాయి కుటుంబంగా మనం ఉంటూ ఉంటే బాబా ఎంతో సంతోషిస్తారు. బాబా సంతోషంగా ఉంటారు మనం సంతోషాన్ని చూసి. మనం బాధపడుతుంటే బాధపడతారు. మరి మన బాబా కోసం మనం ఈ మాత్రం చేయలేమా? ప్రతి ఒక్కరూ కూడా సంతోషంగా ఉండాలనే కదా బాబావారు ప్రతిరోజు సందేశాల రూపంలో మనకు అందిస్తూ ఉన్నారు. కానీ బాబాపై నమ్మకంతో ఉంటూనే మనం లోపల ఏదో చిన్న దిగుల్లాంటిది పెట్టుకుంటూ ఉన్నాం. అదే తీసేయమని చెప్తున్నారు బాబా. మన మధ్యన ఉన్న అడ్డుగోడను తొలగించమని ఎన్నోసార్లు చెప్పారు. ఆ అడ్డుగోడ ఏంటి, మనకిద్దరికి బాబాకు మనకు ఉన్న అడ్డుగోడ అని మనం ప్రతి ఒక్కరము తెలుసుకుని సాయినాథుడు ఏదైతే సూచనలు మనకు అందిస్తూ ఉన్నారో మనందరము కూడా ఆ సూచనలు పాటించి బాబావారి సందేశంలోని అర్థాన్ని, అంతరార్థాన్ని అర్థం చేసుకోవాలని నేను కోరుకుంటూ ఉన్నాను ఫ్రెండ్స్. నిదానంగా ఆలోచించి బాబావారి సందేశంలో ఇంతటి స్ఫూర్తి ఉంది అని మనం గ్రహించుకోగలిగితే మనకున్న సమస్యలు చిక్కులు అన్నీ కూడా వాటంతట అవే ఒక్కొక్కటి కూడా విడిపోతాయండి. ప్రతి ఒక్కరూ కూడా ఆ విధమైన ప్రయత్నం అనేది చేద్దామని చెప్పి మీ అందరినీ కూడా కోరుకుంటూ, మనందరికీ బాబావారి ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా బాబావారిని వేడుకుంటూ మరలా మరో చక్కని సాయినాథుని సందేశంతో కలుసుకుందాం. అంతవరకు అందరికీ నమస్కారం ఫ్రెండ్స్. ఓం సాయిరామ్. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు. జై సాయిరామ్ అని పలుకుదామా.